BSR వార్తలకు స్వాగతం. దళితుల భూములు దళితులకు ఇవ్వాలి. యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండల ఆఫీసుల భవనాల కోసం మాదిగ కులస్తులైన వంగపల్లి రామయ్య మరియు చెరుకు మొగులమ్మ, చెరుకు నవీన్ వారి భూములను లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు. గత కొంతకాలంగా కోర్టు వివాదంలో ఉన్నప్పటికీ వారిని మనోవేదనకు గురి చేస్తున్నారు. అధికారుల దృష్టికి పలుమార్లు తీసుకెళ్లినప్పటికీ అధికారులను తన ఎమ్మెల్యే ప్రోతుబలంతో ఉపయోగించి ప్రస్తుతం చెరుకు మొగులమ్మ నవీన్ వారి లావణి పట్టుకు సంబంధించిన అర్ధరాత్రి 1:10 ఎకరాలు గల భూమిని కురుమ కులానికి చెందిన బండి నర్సయ్య అనే వ్యక్తి తన భూమి అంటూ ఎంఆర్ఓ ఆఫీసులకు వస్తున్నారు. ఎమ్మెల్యే ప్రోతుబలంతోని ఆర్డీఓ, ఈడీ సర్వే ద్వారా తగు న్యాయం చేయమని విన్నవించుకున్నాము. ఎమ్మెల్యే ఒక కురుమ కులం మాత్రమే ఓట్లు వేయలేదు, బడుగు బలహీన వర్గాలు ఒక దళితులుగా భావించి మీ నాయకత్వాన్ని బలపరచము, దళితుల భూములు దళితులకు ఇవ్వాలని, దళిత సంఘాలు మాకు న్యాయం చేయాలని హెచ్చరిస్తున్నాయి. ఈ కార్యక్రమంలో మైసయ్య, రవీందర్, చెరుకు సునీల్ కుమార్, చెరుకు అనిల్ కుమార్, కొల్లూరి భిక్షపతి, హరిబాబు, వంగపల్లి శ్రీకాంత్, కొల్లూరి శ్రీకాంత్, కొల్లూరి రాజు తదితరులు పాల్గొన్నారు.
వసతి లేనటువంటి బతుకు లేకుండా ఉన్నప్పటికీ ఉన్నటువంటి వ్యక్తులకు ఆనాడు లావణి పట్ట ఇవ్వడం జరిగింది. ఆ భూమిని కొంతమంది కుర్మ కులాస్తులకు చెందినటువంటి నాయకత్వం కాంగ్రెస్ పార్టీలో చేరి ఆనాడు టీఆర్ఎస్ పార్టీలో వాళ్ళే ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేను అప్పుడు ఇట్లే తప్పుతో పట్టించారు. ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారిని కూడా మళ్ళీ తప్పుతో పట్టించే ప్రయత్నంలో భాగంగా మన 950 సర్వే నెంబర్లో మరి ఉన్నటువంటి చెరుకు సుధాకర్, చెరుకు మొగలమ్మ, చెరుకు నవీను, వంగపల్లి రామయ్యకు చెందినటువంటి భూములు వారికి ఎలాంటి ఉపాధి లేకుండా ఉన్నారు. వాళ్ళకి ఏ రకమైనటువంటి భూములు అలాంటి ఆస్తులు లేనటువంటి పరిస్థితి, వాళ్ళు బతుకుతెరిగినటువంటి పరిస్థితిలో వాళ్ళు దాన్ని జీవనోపాధిగా చేస్తున్నటువంటి క్రమంలో ఈ కురుమ కులానికి చెందినటువంటి బండి నర్సయ్య అనేటువంటి భూస్వామి ఒక బండి నర్సయ్య గారు అనేటువంటి వ్యక్తి తను చెరుకు మొగలమ్మ, చెరుకు నవీన్ గారుల భూమి నాదే అంటూ వాళ్ళ కబ్జాను నా కబ్జా అంటూ వాళ్ళు ఏదో అప్పు తీసుకున్నారు గాను ఒక కౌలుకి ఇచ్చుకుంటే 5 సంవత్సరాల నుంచి వాళ్ళు కబ్జా లేనంత మాత్రాన తన భూమి అంటూ ఈరోజు ఆఫీస్ నెపంతో ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతోనే ఈ రకంగా జరుగుతుందని చెప్పి ఈరోజు ఓన్లీ కుర్మ కులానికి చెందినటువంటి వ్యక్తులు అప్పుడు ఇదే తరహాలో అప్పుడు ఎమ్మెల్యే కానీ గత మాజీ ఎమ్మెల్యే కానీ ఇదే తప్పుతో పట్టించి ఆఫీసర్ని కట్టనీయకుండా చేశారు. ఇప్పుడు ఈ ఎమ్మెల్యే గారిని కూడా తప్పుతో పట్టిస్తారు. మరి కుర్మ కులాల ఓట్లు మాత్రమే పడలేదు అన్నగారికి. మరి ఆ రోజు ఆయన మాటలు ఉన్నటువంటి వాళ్ళ మాటలు ఉన్నటువంటి ఆయన ఫెయిల్ అయ్యాడు. ఈ రోజు మీరు ఇట్లే ప్రవర్తిస్తే మాత్రం వాళ్ళేదో మా కులస్తులు అని చెప్పేసి వాళ్ళ భూముల కబ్జాలు, అనేకమైనటువంటి భూములు మోటకొండలో స్కూల్ ఉంది, ప్రైమరీ స్కూల్ ఉంది, ఎకరాల కొద్దిగా ఉంది. అట్లా పోతే వేరే 306 సర్వే నెంబర్లో కూడా భూములు ఇస్తానని చెప్తా ఉన్నారు. ఇంకోటి భూమి దుర్గమ్మ గుడి దగ్గర అదే భూముల ఐలయ్య గారు మాజీ సర్పంచ్ గారు వాళ్ళ భూములను పట్టా భూములు కూడా మేము ఇస్తామని చెప్తే కూడా వాళ్ళని లెక్క చేయకుండా ఈరోజు నిరుపేదలైనటువంటి మాదిగ కులస్తులకు సంబంధించిన భూమిని మరి ఎకరా 10 గుంటల భూమిని ఈవిడ కబ్జా చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. దయచేసి ఎమ్మెల్యే గారు ఇది ఉపసంహరించుకొని వాళ్ళ భూమిని వాళ్ళకి ఇస్తూ ఈ ఎక్కడైతే భూమి ఉందో మరి మోటకుంటలో ఎకరా ఈ ఎలా ప్రైమరీ స్కూల్ ఉంది, అక్కడ కనీసమైన ఒక 20-30 మంది కూడా పిల్లలు లేరు. ఇక్కడ హై స్కూల్లో దాన్ని బదలాయిస్తూ అక్కడ ఉన్నటువంటి 4 ఎకరాల భూమి, 5 ఎకరాల భూమిని అక్కడైనా చేయొచ్చు. ఇక్కడ దుర్గమ్మ గుడి దిక్కు ఉన్నటువంటి ఈ భూమిని కూడా చేయొచ్చు. కావాలని అద్దెకర భూమిలో ఈ ఎంఆర్ఓ ఆఫీసు ఏ రకంగా నిర్మాణం జరుగుతుందో అర్థం కావట్లేదు. కానీ ఇంత ఇరుకగా నిర్మించాల్సిన అవసరం ఏమొచ్చింది ఎమ్మెల్యే గారికి? ఈ దొంగ సమాచారం ఏదైతే ఉందో ఆ కులస్తులకు సంబంధించిన వ్యక్తి ఎవరైతే మరి ఎటుకుడుక మా కులస్తులు అని చెప్పి మీరు సపోర్ట్ చేస్తా ఉన్నారా? ఒక కుర్మ కులాలే మీకు ఓట్లేయలేదు, అనేక కులాలు అన్ని కులాలు కలిసి ఒక దళిత నాయకునిగా ఒక కష్టజీవాన్ని తను పూర్తి స్థాయిలో న్యాయం చేస్తాడన్న ఉద్దేశంతో సరే నిన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే పోయి పోయి అనగారిన కులానికి చెందినటువంటి మాదలకు అన్యాయం చేయడం ఇది సరికాదని చెప్పేసి దళిత సంఘాలు మీకు హెచ్చరిస్తా ఉన్నారు.